అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో 200 ఫీట్ బైపాస్ నుంచి జస్ట్ 300 మీటర్స్ డిస్టెన్స్లో మనకి 272 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం తక్కువలో తక్కువ 50,000 రూపాయల నుంచి 60,000 పైగా నడుస్తుంది. అలాంటిది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో గజం వచ్చేసి 27,000 అనమాట అండి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కాబట్టి ఇంత తక్కువ మంచి ఆఫర్ సేల్ అనమాట. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిట్టు, మంచి మెజర్మెంట్స్తో ఉంటుంది. చాలా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. రెసిడెన్షియల్ జోన్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ ల్యాండ్ మనకి సేల్కి వచ్చిందండి. 33 అడుగుల రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే ఇది సిటీ కార్పొరేషన్ లిమిట్స్కి, మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి 6 కిలోమీటర్ల దూరంలో Singh Nagar area, Andhraprabha colony, class and decent ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 42, 58 లోతు వస్తుంది. మొత్తంగా 272 గజాలు. సో ఇక్కడ ఇది పైపుల రోడ్ అండి. ఈ పైపుల రోడ్ నుంచి కొంచెం లోపలికి వెళ్తే మన ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందనమాట. మనకి లాస్ట్ టైం కూడా ఆప్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. ఇప్పుడు మనకి 73,44,000 బేసిక్ కార్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుండి ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మార్కెట్ వాల్యూ 50,000 పైనే ఉంది. కానీ ఇప్పుడు మనకి గజం తక్కువలో తక్కువ 27,000కైతే సేల్కి వచ్చిందండి. అసలు మిస్ చేసుకోకండి. సో ఇది సెమీ కమర్షియల్గా కానీ, ఫ్లోర్ వైజ్గా కానీ, అపార్ట్మెంట్లా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ ల్యాండ్ అనేది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.